ఇది ఇది ఏం చేప?
ఏంట్రా ఏం చేపరు ఇది?
సందావా.
చిన్న చందా కదా.
చిన్న సందావా.
నువ్వు చదువుతున్నావా?
చదువుతున్నాను.
ఎంత చదువుతున్నావురా నువ్వు?
నైన్త్.
నైన్త్.
టెన్త్
వీడు నైన్త్ అంటే అబద్ధం చెప్తున్నాడు, కానీ కరెక్ట్గా ఏ రోజు కూడా స్కూల్కి వెళ్ళాడు అనమాట వీడు. ఓకేనా?
ఈరోజు ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఉగాది.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు నాతో పాటు, ఎవరికి కూడా కనిపించలేదు, కానీ నా అదృష్టం బాగుంది, కానీ దొరికిందనమాట. చూడండి, ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అనమాట ఈ కలిమింద. చూడండి, చూసారు కదా, ఫ్రెష్గా ఉందన్నమాట, పోలేదు, ఇంకా బాగున్నా, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించడానికి నేను బీచ్కి వచ్చినాను అనమాట. అసలు బీచ్ ఈరోజు మీకు చూపించడానికి రీజన్ ఏంటంటే, బీచ్ అంటే సముద్ర ఒడ్డున ఎలాగా పొల్యూషన్ అంటే అవుతుంది, ఏంటి అసలు పొల్యూషన్ అంటే ఏంటి, అసలు ఇక్కడ ఏమవుతుంది ఏంటనైతే మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది ఏమనుకుంటారంటే తాబేలు సంరక్షించడానికి ఒక కేంద్రం అంటూ ఒకటి ఉందని మనం అనుకుంటాం. కానీ కొన్ని వేల తాబేళ్ళు అంటే ఎక్కడ చూడొచ్చు తాబేళ్ళు ఎన్ని చనిపోయినాయి ఏంటని అయితే, అలాంటిది ఇంకా తీర ప్రాంతం అంతా ఇలాగ చూసుకుంటూ పోతే ఎన్ని తాబేలు చనిపోయి ఉంటాయో తెలియదు నాకైతే. కానీ తాబేళ్ళు ఎలా చనిపోతున్నాయి ఏంటని అయితే నాకు అర్థం కావట్లేదు అనమాట. చూడండి, మొత్తం అసలు వాసన కొండలేమన్నమాట, అంత వాసన కొడుతున్నాయి తాబేలు. చాలా తాబేలు అంటే నెంబర్ ఆఫ్ తాబేళ్ళు అనమాట, చాలా తాబేళ్ళు చనిపోన్నాయి. ఎన్ని తాబేళ్ళు అంటే అసలు చెప్పలేను, ఇక్కడ అన్ని తాబేళ్ళు చనిపోన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నాయి, ఇక్కడ నా దగ్గరే సుమారు ఒక పది తాబేళ్ళు లాగా ఉన్నాయి. చూడండి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, తర్వాత అక్కడ ఒక రెండు ఉన్నాయి, తర్వాత ఇక్కడ ఒకటి ఉంది, ఇలా తాబేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే ఈరోజు చాలామంది బీచ్ కూడా వచ్చున్నారు స్నానాలు చేద్దామని. అసలు అక్కడ ఒక బోటు కూడా ఉందన్నమాట, ఆ బోటు పై కూడా వెళ్దాం. ఇక్కడ చిన్న తెప్ప మీద చేపలు కూడా తీస్తున్నారు, అది కూడా చూపిస్తాను మీకు. మీ మీకు ఈ వీడియో ఫ్రెండ్స్ ఎలా అనిపిస్తుంది ఏంటనైతే లాస్ట్లో కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. నీటిలోకి వెళ్ళిన తర్వాత ఆ క్లైమేట్ కూడా చూడండి, ఈరోజు చాలా బాగుందన్నమాట. అందుకే బీచ్కి వచ్చాను. ఇక్కడ మనకి ఎండ ఆపోజిట్లో పడడం వల్ల ఏంటంటే కొంచెం డార్క్ అయితే కనిపిస్తుంది. నేను కనిపించకపోయినా పర్లేదు, మనకేంటంటే లొకేషన్ మీరు చూస్తే చాలు, ఎలా ఎలా అనిపించింది అంటే అయితే మీరు చెప్తే చాలు. ఇక్కడ చూడండి, మా వాళ్ళు అయితే ఒక్కొక్కడు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు బీచ్లోన. ఓకేనా? ఇంకా బీచ్ కాకుండా ముందు అక్కడ చేపలు తీస్తున్నారు, ఒకసారి ఆ చేపలు కూడా మీకు చూపిస్తాను, ఏం చేపలు పడున్నాయి ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్తున్నాం చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేపలు పడ్డాయి ఏంటని అయితే చూపిస్తాను. చాలామంది అక్కడ ఎండ పెడుతున్నారు అనమాట వాళ్ళ పైన. ఇంకా ఈ నాలుగు నెలల పదిహేను నుంచి ఏంటంటే మనకి అంటే ప్రతి దగ్గర ప్రతి దగ్గర వేట అనేది నిషేధం అనమాట. పెద్ద బోట్లు అంటే ఇలా చిన్న చిన్న బోట్లు ఉన్నాయి కదా, ఈ చిన్న తెప్పల మీద ఏంటంటే వెళ్తూ ఉంటారు. ఇంకా పెద్ద బోట్లు ఏంటంటే ఇంజిన్ ఉన్న బోట్లు అయితే ఇంకా వెళ్ళవన్నమాట. నాలుగు నెలల పదిహేను నుంచి ఇంకా సెలవు. ఇంకా చూడండి ఈ పిల్లలంతా వచ్చారనమాట కనిపిద్దామని. హాయ్ చెప్పండి రా, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి రా.
సబ్స్క్రైబ్ చేయండి.
మీ మీరు చేసుకున్నారా? చూడండి మన అంటే మన వీళ్ళంతా స్కూల్ పిల్లలు అనమాట. ఈరోజు మన ఏంటంటే ఉగాది కాబట్టి కొత్త సంవత్సరం కా కావడం వల్ల వీళ్ళందరికీ సెలవు ఇచ్చారనమాట. చూడండి ఒక్కొక్కటి బట్టలు కూడా లేవు, చెడ్డీ వేసుకున్నాడు. ఓకేనా? ఇంకా మీకు అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. వాటర్ కూడా చాలా లోపలికి వచ్చేసింది చూడండి, ఎక్కడికి వస్తుంది అనమాట వాటర్. చూడండి వాటర్ ఎక్కడికి వస్తుందో చూడండి. సముద్రం అక్కడ ఉంటే ఇక్కడ వీళ్ళంతా ఆడుతున్నారు అనమాట. చూడండి ఏంటంటే తెప్పల దగ్గరికి వచ్చింది అనమాట వాటర్ అంతా. వాళ్ళు కూడా అక్కడే ఉన్నాయి, అయినప్పుడు కూడా పర్లేదు. చూడండి వీళ్ళు కుక్కలా ఏంట్రా ఒక్కొక్కడు. అది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ చేపలతో తీస్తున్నారు అనమాట బోర్డు. ఏం చేపరు అదే కొన్ని ఆనాగరదా, ఇంకా కొండ గారిది అనలేదు.
కానాగర్ది
వాళ్ళు
వాళ్ళు ఆడే మాట్లాడుకోదట కావాలి.
ఎవరికి అడిగితే రా, మీకే ఇస్తారు ఎవరైనా.
ఇది ఏడంది సందావ. ఇది ఇది ఏమి చేప?
ఇదేంట్రా ఏం చేపరు ఇది?
సందావా, చిన్న సందావా.
చిన్న చందా కదా. నువ్వు చదువుతున్నావా?
చదువుతున్నాను నైన్త్.
ఎంత చదువుతున్నావురా నువ్వు? నైన్త్. వీడు నైన్త్ అంటే అబద్ధం చెప్తాడు, కానీ కరెక్ట్గా ఏ రోజు కూడా స్కూల్కి వెళ్ళాడు అనమాట వీడు. ఓకేనా? ఒట్టిగే.
ఊరిగా చూడండి, కావాలా కావాలండి కావాలా.
యావ.
ఏం చేపరు అది? చూపు చూపు చూపించురా చూపించురా అదేం చేప చూపించు. పొడవు ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది.
వాలా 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 వాలా
ఏం చేపరు అది? ఓలా ఇదే. ఒరే ఒరే కలిమిందా? వావ్, కలిమిందా.
ఇది
ఒకసారి ఇలా పట్టుకొని చూపించు, ఇలా పట్టుకొని తీగలు పట్టుకొని చూపించు.
చేయండి.
వా వా, ఇలాగ అందరూ ఉండండి రా. చాలా బాగుందిరా.
Like and subscribe.
Friends, ఇప్పుడు మీకు ఆ తెప్ప దగ్గర చేపలు చూపించాను కదా, అవి తీసుకెళ్ళి ఎక్కడ ఎండబెడుతున్నారు, అసలు అవి ఏం చేస్తున్నారు ఏంటనైతే మీకు అక్కడికి వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను. ఈ ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే ఇంకొక పదిహేను రో అంటే పదిహేను డేట్ వచ్చిందంటే సెలవు అయిపోద్ది కాబట్టి ఇంకా పెద్ద బోట్లు వెళ్ళాలి కదా, ఇంకా ఎక్సర్ నుంచి చిన్న బోట్లు వెళ్తాయి. అంతకంటే ముందు ఇప్పుడు ఆ ఎండబెట్టిన చేపలు ఏం చేస్తున్నారు, అసలు ఎలా ఎండబెడుతున్నారు ఏంటని అయితే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అక్కడ చాలామంది చాలా అంటే చాలా తెప్పలు ఉన్నాయి మా రేవులో, చాలా పెద్ద ఎక్కువ తెప్పలు ఉంటాయి అనమాట. చూడండి, మా అక్క మోస్తుంది బుర్ర మీద, తల మీద, చూడండి బేసిన్తో చూడండి.
అమ్మా ఇంకా దగ్గర తెస్తాడా?
ఆహా, అదనమాట. చూడండి చాలామంది మోస్తున్నారు, రెండు తెప్పలు సరుకు అనమాట ఇదంతా. చాలామంది ఎండ పెడుతున్నారు చూడండి, చాలా ఎండ ఉందన్నమాట ఇక్కడ. చెప్పులు చెప్పులు కూడా లేవు, అయినప్పుడు కూడా నడిచి వెళ్ళి చూపిస్తా. నాతో పాటు ఈ పిల్లలు కూడా వస్తున్నారు చూడండి.
మాకున్న
ఎలా ఏ చేపలు పడితే కిమారి తీస్తాడా?
వేరే
చేపలు అమ్ముకున్న వాళ్ళు ఏటి పాడు భారత్కి వెళ్ళాల.
నీటిలో ముంచిందంటే ఇంత పలుపు కూడా తీస్తాండు ఈడి అలసి చూడు.
ఓరు ఒకడు ఓరు ఓరు అక్కడికా రావే.
ఏ నువ్వేం మోకాల తీస్తాను?